హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే ఉదయాన్నే ముగ్గు పెట్టడంతో అయితే స్టార్ట్ చేశానండి. నేను ముగ్గు పెట్టడానికి 6:30 అయితే అయింది టైము. వర్కర్లందరికీ వంట చేసి క్యారియర్లు పంపించేసి ఆ తర్వాత అయితే ఇల్లు కడిగేసేది పని అయితే పెట్టుకున్నానండి ముగ్గేసేకి. ఈరోజు అయితే ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చూపిస్తా ఉన్నానండి. ఆల్రెడీ ఒక సిస్టర్ అయితే అడిగింది, మీరు రూమ్ డీప్ క్లీనింగ్ అంతా ఒకసారి చూపించండి అక్క, ఎలా చేస్తారో ఏంటి అనేసి. అయితే నేను అందరికంటే ఏం అద్భుతంగా అయితే ఏం చేయనండి. కాకపోతే నాకున్న సామాన్లని నేను ఎలా సర్దుకుంటానో, ఎలా క్లీన్ చేసుకుంటానో అనేది మాత్రమే చూపిస్తూ ఉంటాను. అందరిలాగే సోప్ వేసి కడుగుతానండి నీట్గానే. అలాగే ఫస్ట్ అయితే పొద్దు పొడుస్తుంది కదా అనేసి ఇంకా 6:30 అయిపోయింది ఆల్రెడీ, కొంచెం అంత లేట్ అయింది కదా. బయట కడిగి ముగ్గు పెడితే తర్వాత లోపల రూమ్ అంతా నీట్గా కడిగేసి క్లీనింగ్ వ్లాగ్ అయితే షేర్ చేద్దామని ఇవాళ వ్లాగ్లో అయితే క్లీనింగ్ అంతా కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. అలాగే నా ప్రతి ఒక్క వీడియోని కూడా చాలా బాగా ఆదరిస్తున్నారండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఇంకా ఇలాగే నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ముగ్గులో ఎర్రమన్ను ఖచ్చితంగా వేసుకోవాలంటండి. దొరికిన వాళ్ళు ఖచ్చితంగా వాడండి.
ఎర్రమన్ను అనేది విష్ణుమూర్తి స్వరూపం అంట, ముగ్గేమో లక్ష్మీదేవి స్వరూపం అంటండి. అప్పట్లో పెద్దవాళ్ళు అందుకే కావాలా కలిపి వేసేది. నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ షార్ట్ వీడియో చూస్తే ఒక పెద్ద ఆవిడైతే అన్నారు, అందుకే విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి అవి రెండింటిని కలిపే వేయాలి, విడదీయకూడదు అనేసి అయితే అంటూ ఉంటారండి. కొంచెమైనా కూడా ఎర్రమన్ను గీత అనేది గీయాలంట. దొరికిన వాళ్ళు, వీలుగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాడుకోండి, లేకపోతే మనం చేసేది ఏం లేదు, పసుపు కుంకుమతో సరిపెట్టుకోవడమే. ఈ మధ్య కాలంలో పసుపు కుంకాలు కూడా కాలుతో తొక్కకూడదు అది ఇది అనేసి ఏమేమో చెప్తా ఉన్నారు. అప్పట్లో అయితే ఇవన్నీ తెలిసేవి కాదండి. ఈ సోషల్ మీడియాలో వచ్చినాక అందరికీ చాలా బాగా తెలుస్తూ ఉన్నాయి కదా. ఏదేమైనా మన పెద్దవాళ్ళు మనకి ఏదైతే చెప్తారో అదే మనం ఆచరించాలి. అలాగే ఇంకా ఈ సామాన్లు, ఈ అంట్లన్నీ, బట్టలు అవన్నీ ఉన్నాయండి. వంట రూమ్ అయితే నైటే రెడీ చేసుకున్నా కదా, స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసుకొని బట్టలు అవన్నీ నానబెట్టేసి వచ్చి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ముందైతే కిచెన్ కౌంటర్ మీద ఉన్న సామాన్లన్నీ తీసి కింద పెడుతూ ఉన్నాను. 3 రోజులు ఊరెళ్ళాం కదండి, అందుకని ఆ కిచెన్ కౌంటర్ అదంతా కూడా బాగా జిడ్డు పట్టేసిందండి. మనమైతే పదే పదే చూసుకొని నీట్గా పెట్టుకుంటూ ఉంటాము. మనకేదో హెల్ప్ చేస్తారు కానీ ఇంకా ప్రతి చోట డీప్ క్లీనింగ్ అదంతా అంటే వాళ్ళకి కొంచెం అలవాటు లేక కష్టంగా అయితే ఉంటుంది. అయినా కూడా నేను వాళ్ళకి అవంతా కూడా ఏం చెప్పనండి. నేను ఏదైతే పని చెప్పానో అదొకటే కొంచెం నీట్గా చేసి పెట్టండి అమ్మా, వర్కర్స్కి భోజనం అదనేది మాత్రమే చెప్తాను. మిగతా ఇలాంటి పనులు ఏమున్నా కూడా నేను వచ్చిన తర్వాతే చూసుకుంటానండి. కాకపోతే ఒకరోజు కష్టపడితే తర్వాత ఒక 10-20 రోజుల దాకా మనకు అంత రిస్క్ అనిపించదు. అలాగే రెగ్యులర్గా గ్యాస్ కౌంటర్ అయినా, టైల్స్ అని ఏదైనా ఇల్లు మాప్ పెట్టేటప్పుడల్లా ముందు వాటిని కొంచెం అంత తడిగుడ్డతో తుడిచేసుకొని చేసుకుంటూ ఉంటాం కాబట్టి అంత కష్టమైతే అనిపించదు. అలాగే ఒక సిస్టర్ అయితే 2 సిలిండర్లు ఒకే చోట పెట్టొద్దక్క అని అయితే చెప్పిందండి. తనైతే చెప్పింది నా మంచి కోసమే అనుకున్నాను, కానీ స్పేస్ లేక అక్కడ స్టోర్ చేస్తున్నానండి అవి 2. అయినా 2 ఒకేసారి వెలిగించను అనమాట. ఏదన్నా అవసరమైనప్పుడు మాత్రమే ఒక సిలిండర్ని, కిందన్న స్టీల్ పొయ్యిని మాత్రం బయట పెట్టుకొని వంట చేసేసుకుంటాను. లేదంటే దాని రెగ్యులేటర్ తీసేసి సిలిండర్ క్లోజ్ చేసి ఆ పొయ్యిని మాత్రం సపరేట్ చేసేసుకొని అక్కడ స్టోర్ చేసి ఒకే పొయ్యిని వాడతానండి. ఎందుకంటే నేను కట్టెల పొయ్యి మీదే వంట అంతా చేస్తాను కాబట్టి నాకైతే 2 పొయ్యిలతో అంత అవసరం లేదు. పోయినసారి మేము సెల్లర్లలో ఉన్నాం కదా, వర్క్ ప్లేస్ అక్కడ కట్టెల పొయ్యి పెట్టనివ్వలేదు వాళ్ళు. అందుకనేసి అవసరమయ్యి మేము కొన్నాం కానీ 2 స్టవ్లతో అయితే పని లేదండి. సరే కొన్నది మనం ఎలాగో మళ్ళీ అమ్మేయలేం కదా, ఏదైనా అవసరమైనప్పుడు ఏదైనా కొంచెం చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి వర్కర్లకు ఏదైనా మటన్ అలాంటి నాన్ వెజ్ వంటకాలు చేసినప్పుడు యూజ్ అవుతుందిలే, కట్టెలకి ఏదన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు అనేసి అయితే ఇంకా 2 సిలిండర్లు 2 పొయ్యిల్ని అక్కడే స్పేస్ చేస్తున్నానండి. అంటే బయట ఇంకా వేరే ఎక్కడన్నా పెడితే అటు ఇటు తిరిగేకి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ గ్యాస్ బల్ల కింద అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది, తగులుకోకుండా అటు ఇటుగా ఉంటుంది అనేసి 2 అక్కడే పెట్టేసుకుంటూ ఉంటాను.
అలాగే గ్యాస్ పైన కూడా ఒకసారి సబ్బుతో అంతా నీట్గా తుడిచేసుకుంటున్నానండి, రుద్దేస్తా ఉన్నాను. మరీ అంత ఎక్కువగా మాప్ అయితే ఉండదండి. నేను రెగ్యులర్గా ఇల్లు మాప్ పెట్టే ముందుగా స్టవ్, ఆ 2 లైన్లు టైల్స్, కిచెన్ ప్లాట్ఫాము తడిగుడ్డతో ఒకసారి అలా తుడిచేసుకుంటే రెగ్యులర్గా తుడుచుకుంటాం కాబట్టి అంత జిడ్డుగా ఉండదు, మట్టి ఎక్కువగా కూడా ఉండదండి. ఒకసారి తుడిచేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోద్ది. అందుకనేసి కొంచెం త్వరగానే అయిపోద్ది అనమాట నా క్లీనింగ్ అయితే. అలాగే ఆ పక్కనున్న ఆ ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ కొంచెం అంత ఎక్కువ జిడ్డుగా ఉన్నాయండి. ఆయిల్ చేతితో పట్టుకుంటూ ఉంటాం కదా అవైతేను. వాటి అయితే ఏమీ తీయలేదండి. అవన్నీ అలాగే ఉంచేసి టైట్గా మూతలు పెట్టి అవంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. నా కిచెన్ క్లీనింగ్ అయినా నా రూమ్ క్లీనింగ్ ఇదంతా కూడా ఇలాగే ఉంటుందండి. మంత్లీ ఒకసారైనా ఇలాగే డీప్ క్లీనింగ్ చేస్తూ ఉంటాను. క్లీన్ చేసినప్పుడల్లా వీడియో పెట్టమంటే పెడుతూ ఉంటానండి. లేదు ఇంక పెట్టిందే పదే పదే ఎందుకు లెక్క అనుకుంటే అదా ఏముండదు. మార్చి నాకు వీలైనంత వాటికి రెగ్యులర్గా అన్నీ అవే వీడియోస్ కాకపోయినా ఏదో అప్పుడప్పుడు కొంచెం కొత్తగా కూడా చేస్తూ ఉంటానండి. అలాగే మేము పూజ చేయక 3 నెలలు అయిందండి. అంటే మాకు పురుడు అనేసి మా తోడికోడలు ప్రెగ్నెంట్ కదా, పురుడు అనేసి పూజలు అయితే చేయలేదు. మా పెద్దవాళ్ళు మాకు ఏదైతే చెప్తారో మేము అదే పాటిస్తామన్నమాట. ఉమ్మడి కుటుంబాలలో ఏ ఒక్కరు ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా పురుడైన సమయంలో పూజలు అలాంటివి చేయరన్నమాట. మేము అదే పాటిస్తాము. అందుకనేసి ఒకసారి ఇవంతా డీప్ క్లీనింగ్ చేసేసి పూజ సామాన్లు కూడా అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఈరోజైతే పూజ కూడా చేశానండి నేనైతే. అది కూడా ఇందులోనే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మనకి మా ఇంటి గురువు అని ఒక అయ్యవారు ఉంటారండి. అంటే పెళ్ళిళ్ళకి ముహూర్తాలు అవి పెడుతూ ఉంటారు కదా, వారు ఏదైతే చెప్తారో మనం అదే పాటించాలనేది నా ఒపీనియన్. ఇప్పుడు రకరకాల సిద్ధాంతులు, రకరకాల క్యాలెండర్లు, ఉదయాన్నే లెగిస్తే ప్రతి ఒక్కరు సిద్ధాంతం వేదాంతం చెప్పేవాళ్ళేనండి. వినాలి కానీ మనకి ఒకరినే నమ్మాలన్నమాట. ఒకళ్ళు చెప్పేదాని మీదే వింటే మనకి మంచైనా చెడైనా ఏదైనా ఒకే దారిలాగా అనిపిస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరు చెప్పింది వింటాము. ఒకళ్ళు ఒకలా చెప్తారు, ఒకళ్ళు ఒకలా చెప్తారు. ఏది మనకి సెట్ అయిద్దో అర్థం కాక మైండ్ పోయి రకరకాల పంచాంగాలతో మన మైండ్ సెట్లన్నీ మారిపోతూ ఉంటాయండి. కాకపోతే ఒక్కోసారి మన సిచ్యువేషన్ని బట్టి కొన్ని కొన్ని సెట్ అవుతాయి, కొన్ని కొన్ని సెట్ అవ్వవు. అలాగని మన ఇంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటని అనేది మనం నెగ్లెక్ట్ చేయకుండా ఉండగలిగితే అంతే చాలు. అది నేను చెప్పే చిన్న సజెషన్ అండి, అంతే. కాకపోతే మేమైతే అలాగే పాటిస్తాము, మీరు అలాగే పాటించాలని ఏం లేదు. మీకు నచ్చినట్టుగా మీరైతే పాటించవచ్చండి. తర్వాత అయితే ఇల్లంతా కూడా ఇలా నీళ్లు పోసి కడుగుతూ ఉన్నానన్నమాట. ఈ రూమ్ కడిగేటప్పుడు నా అవస్థ అండి. మేమైతే చిన్న హోల్ అయితే పెట్టాము. ఆ హోల్ దగ్గర ఎలుకలు రాకుండా ఉంటాయని ఇనప మెషిన్ అయితే కొట్టించాను అనమాట. ఆ మెస్లోంచి చిన్న చిన్న బూజు అంటుకొని ఆ నీళ్ళు అయితే వెళ్ళట్లేదండి. ఇంక తర్వాత మళ్ళీ కసువు చాటతోటి ఎత్తి పోసుకున్నాను అనమాట.
ఇంకా అలాంటి ఐడియాస్ అన్నీ మనం పని చేసేటప్పుడు మనం కష్టపడుతూ ఉంటాం కదా! అలాంటప్పుడు వస్తూ ఉంటాయి. మన పనులే మనకి చిన్నపాటి సజెషన్‌లన్నీ నేర్పుతదని నేనైతే అనుకుంటున్నానండి. చిన్న చిన్న ఐడియాలు, సలహాలు అవన్నీ కూడా. కసు చాట్‌ని ఇలా కూడా యూజ్ చేస్తారా అన్నట్లుగా అయితే అనిపించింది నాకైతే. వీడియో చూస్తే మీకే అనిపించిద్ది చూడండి.
కరెక్ట్‌గా ఈ ఇల్లు ఇలాగ క్లీన్ చేసేసరికి నాకైతే గంటన్నర పట్టిందండి. ఇన్ని నీళ్ళు ఎందుకు పోసాను దేవుడా అనిపించింది నాకు స్టార్టింగ్ అయితే. కానీ నెలకొకసారైనా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఆ హోల్‌కి మెస్ కొట్టకపోతే నీళ్ళు బాగానే వెళ్తాయి కానండి. అది లేకపోతే ఎలుకలు వచ్చి పడ్డాయనుకో, మనం రోజు ఇంత క్లీనింగ్ చేసినా కూడా వాటి వాసనకనేది అస్సలు తట్టుకోలేమనమాట. అందుకనేసి నేనైతే ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను చక్కగా. ఒక్కొక్క పక్క నుంచి కొంచెం అంత క్లీన్ చేసుకుంటూ అవన్నీ సామాన్లు సర్దుకుంటూ వస్తూ ఉన్నానండి. అలాగే నేనైతే ఇల్లు తుడుచుకోవడానికి కూడా ఇలా పాతది ఏదైనా బెడ్‌షీట్ ఉంటది కదా! అదే పెట్టుకుంటాను. పెద్ద ఇల్లు అయితే మనం ఇలా తుడవలేం గానీ, చిన్నగా 2 గదులే కాబట్టి ఇంక అంత ఇబ్బందిగా అయితే నాకు అనిపించదండి. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంత నీట్‌గా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తర్వాత పూజ పని కూడా ఉందండి. ఇంకా అలాగే ఈ అరమార మటుకు ఇంక ఇది అలాగే ఉంటది. డైలీ క్యారేజ్‌లు తీస్తూ పెడుతూ ఉంటాం కాబట్టి అదైతే ఇంకా అలాగే ఉంటదండి. చేసేది ఏం లేదనమాట. ఏ రోజుకి ఆ రోజు సర్దుకుంటూ ఉండాలి. ఇక్కడైతే నిన్న ఒక సిస్టరు బీరువా పైన బరువు పెట్టొద్దక్క అనింది. నేనైతే తీసి ఇవతల కబోర్డ్ మీద అయితే పెట్టుకున్నానండి. మంచి విషయాన్ని ఏదైనా కూడా నేను పాటిస్తాననమాట. అలాగే బాగా ఆకలిగా ఉందండి. కొంచెం పాలు కాబెట్టుకుని 2 బిస్కెట్లు అయితే తింటున్నాను. మీరేం చిన్నపిల్లలా అని అనుకోవచ్చండి. 10 అయిపోయింది. నాకు తిని పూజ చేసుకోవాలంటే ఎందుకో ఇష్టంగా అనిపించదు. అలాగని టీలు, కాఫీలు కూడా అలవాటు లేవండి. నేను ఉదయాన్నే లేస్తే ఒక గ్లాసు వేడి నీళ్ళు తప్ప ఏమీ తాగను. ఇంకా అలాగే పూజ పని అయితే స్నానం చేసి అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. మీ ఇళ్ళల్లో ఎంతమంది ఇళ్ళల్లో అయోధ్య రాముడి ప్రతిష్టప్పుడు ఇలా ఆహ్వాన పత్రిక పంపించారు కదండి, అది ఎంతమంది ఇలా నామినేషన్ చేసి పూజా మందిరంలో పెట్టుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇదొకటే అడిగేది. ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు, మీరు ఇలా స్టోర్ చేసుకున్న వాళ్ళు, ఖచ్చితంగా పూజా మందిరంలో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే, సరే మా ఇంట్లో కూడా ఉందక్క, నేను కూడా ఇలా చేసుకున్నాను ఒక చిన్న కామెంట్ అంటే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుందిలేండి. 3 నెలల తర్వాత పూజ మందిరం అంతా కూడా నీట్గా ఇలా క్లీన్ చేసి పూజ చేసుకుంటే ఎంత హాయిగా మనసుగా ప్రశాంతంగా ఉందోనండి. నేనైతే కొంచెం లేట్ అయినా కుదరకపోతే తప్ప, కుదిరితే ప్రతినిత్యం ఇలా సింపుల్గా దీపధూపం పెట్టుకుంటానండి. ఏదో ఒక చిన్న బెల్లపు ముక్కో, శనగపప్పు ఏదో ఒకటి, అంటే పాల పొంగళ్ళు నైవేద్యాలు నివేదన చేయలేకపోయినా మనకున్నంతలో ఒక బెల్లపు ముక్క పెట్టుకున్నా కూడా చాలండి. ఆ దేవుడి అనుగ్రహం అనేది ఎల్లవెల్ల మన వైపు ఉంటుందని నేనైతే భావిస్తాను.
అలాగే మనం ఈ పూజ చేసుకోవడం వల్ల కొంచెం అంత మనశ్శాంతిగా కూడా ఉంటుందండి. పొద్దున్న లేస్తే ఎన్నో పనుల్లో ఎంతో కష్టపడిపోతూ ఉంటాము. అయినా కూడా ఆయన్ని మర్చిపోకుండా ఆయనకు కొంచెం అంత సేవ చేసుకుంటే ఆయన అనుగ్రహం అనేది మన పైన ఎప్పుడూ ఉంటుందని నాకైతే నమ్మకం అండి. అందుకే 10 అయినా 10:30 అయినా అన్ని పాల చుక్క తాగైనా సరే నేనైతే దీపారాధన చేసుకుంటాను ప్రతినిత్యము. నాకేదన్నా కుదరకపోతే తప్పక, ఒంట్లో ఆరోగ్యం ఏదైనా సరిలేకపోతే తప్పక ప్రతినిత్యం దీపం పెట్టుకుంటామండి. అలాగే ఇంకా పూజ అంతా అయిపోయినాక కాస్తంత ధూపం కూడా వేద్దామని అయితే కొన్ని నిప్పులనైతే తీసి పెట్టానండి. మా పొయ్యి 12 అయినా కూడా మండుతూనే ఉంటుంది. అంటే మండకపోయినా ఉదయాన్నే ఎక్కువ వంట చేస్తాను కాబట్టి నిప్పులు అయితే ఎక్కువగానే ఉంటాయండి. అందువల్ల కాస్తంత ధూపం కూడా వేస్తే 3 నెలలు అయిపోయింది కదా పూజ చేయక, ఇంక ఇల్లు కూడా కాస్తంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంకా టమాటాలు అవి కూరగాయలు ఎక్కువ వాడుతూ ఉంటాం కదండి మేము. చిన్న చిన్న దోమలు అలాంటివి అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం అంత మనం ఈ గుగ్గిలం ధూపం వేయడం వల్ల ఆ దోమలు కూడా ఎగిరిపోతాయి, కొంచెం తగ్గుముఖం పడతాయి. పూర్తిగా అయితే పోవు కానీ మనం నీట్గా పెట్టుకుంటే రాకుండా ఉంటాయి. వాటిని రాకుండానే చూసుకోవాలి కానండి, వచ్చిన తర్వాత అయితే మనం అస్సలు కంట్రోల్ చేయలేమన్నమాట. అందుకని ఒకటార ఏదైనా దోమలు ఉన్నా కూడా ఈ పొగకు అనేది దోమలు కూడా కాస్తంత తగ్గుముఖం పట్టి ప్రశాంతంగా ఉంటుందండి ఇల్లు కూడాను. ఇంకా అలాగే నా పూజ, నా కిచెన్ క్లీనింగ్ ఇదంతా కూడా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంక ఇదంతా పని అయిపోయేసరికి బాగా ఆకలేసిందండి. కర్రీస్ ఏం లేవని కాస్తంత మజ్జిగ పులుసు తాలింపు పెట్టుకొని అన్నం అయితే తిన్నాము. అందుకని ఆ కూరగాయలు, ఆ కారం, ఉప్పులు అవన్నీ కూడా ట్రైలో నుంచి యువతలకు వచ్చాయి. అవన్నీ సర్ది పెట్టేసుకొని మళ్ళీ ఇంక ఈ కాస్తంతసేపు రిలాక్స్ అయ్యేలోపే సాయంత్రం అయిపోయిందనమాట. గడపనైతే ఇలా అలంకరించుకున్నాను. సాయంత్రం అయింది కదా, కాస్తంత మొక్కలకి నీళ్లు పోద్దామని నీళ్ళు బకెట్ తీసుకొని వెళ్ళానండి. మెంతికూర అయితే చాలా బాగా పెరుగుతుంది. దొండ చెట్టు కూడా అండి ఇప్పుడిప్పుడే కొంచెం అంత పువ్వులు వస్తూ ఉందన్నమాట. ఇంకొక నెల అలాగ వెళ్తే మనకి కోసుకునే మందము దొండకాయలు కూడా వస్తాయని అనుకుంటున్నాను. దోస చెట్లు కానీ పూత వస్తుంది కానీ పిందెలు అయితే కనపడట్లేదండి. ఈ బయటకు వచ్చిన తర్వాత మొక్కలన్నీ కూడా చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నాయండి. ఈ జీవితానికి ఇది చాలురా దేవుడా అని అనేలాగైతే అనిపించిద్ది. నాకైతే ఇదే చాలండి. మరీ లగ్జరీ లైఫ్లో అయితే అవసరం లేదు. మనం పెంచుకోవడానికి 4 మొక్కలు, చూసుకోవడానికి 4 పువ్వులు, వండింది తినడానికి నలుగురు జనాలు, అంతకు మించి ఇంకేం కావాలండి. మొక్కలైతే అన్నీ చాలా బాగా పెరిగాయి. ఇవన్నీ కూడా ఇటు సైడ్ నాటినవి సీతమ్మ జడబంతులు అవి అంటారు కదా, చిలక ముక్కు పువ్వులు, అవన్నీ నా దగ్గర సీడ్స్ ఉంటే అవన్నీ పోసానండి.
నేను చక్కగా బాగా మొక్కలు అయితే మొలిసావి. మొలిసిన మొక్కలన్నిటిని కూడా ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అదంతా ప్లేస్ మొత్తం నింపి పెట్టాను. అన్ని వర్షాలకి చాలా బాగా నాటుకున్నాయండి. అవన్నీ పువ్వులు వస్తే గానీ ఎంత బాగుండో. చూసుకోవడానికి కూడా అంతే హాయిగా ఉంటుందండి. సాయంత్రం పూట చల్లటి గాలి వేస్తుంది. మొక్కలు కూడా చూడండి ఎంత బాగా కదిలాడుతూ ఉన్నాయో. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.